నువ్వు బోమా బో.
దేవుడా,
ఏంటమ్మా నాన్న ఇలా చేశారు?
ఏం చేశారే?
మనోజ్ ని చంపించాలని చూశారు. ప్రేమించి నేను తప్పు చేశానుగా, నన్ను చంపండి.
రూపిణి, ఇప్పుడు వాడు పొరపాటున బతికాడు. మళ్ళీ నువ్వు వాణ్ణి కలిసినా మాట్లాడినా కన్ఫర్మ్ గా చంపేస్తా.
నా కొడుకు జాతకం చూస్తుంటే భయంగా ఉంది గురువుగారు.
<laughs> భయపడకమ్మా, భవిష్యత్తు నిర్ణయించేది ఆ భగవంతుడే. పదునైన కత్తికి భయపడని నీ కొడుకు కూడా ఒక తీయని మాటకు లొంగొచ్చు. అది తల్లి మాట కావచ్చు, భార్య రాక కావచ్చు, ఒక పసిబిడ్డ మీద ప్రేమ కావచ్చు.
అమ్మాయి బంగారు బొమ్మలా ఉంది. ఉన్న ఊర్లో ఎలాగో పిల్లనివ్వడం లేదు కదా అని పొరుగురు వచ్చినా నా కొడుకు భాగవతం అందరికీ తెలిసిపోయింది. మీ అబ్బాయి రౌడీ అట కదా, గూండాట కదా అంటుంటే తల ఎత్తుకోలేకపోయాను.
మీరు మరీనమ్మా, మన బుల్లన్న దాదాగిరి చేసినా మస్తుగా సంపాదిస్తుండు.
సిగ్గులేదు, మనిషికి సంపాదనారా ముఖ్యం, మంచి మర్యాద సంస్కారం అది ముఖ్యం. ఎన్ని ఊర్లైనా తిరిగి ఓ మంచి అమ్మాయిని వెతికి నా కొడుకుని సరైన దారిలో పెట్టించుకుంటా. వీడి గురించి ఆలోచించి ఆలోచించి నాకు ఆకలేస్తోంది. ఎక్కడైనా ఆపేదన్నా తినేద్దాం.
కొంచెం ఏదైనా తిందురా.
వద్దు.
రాత్రి నుంచి ఏమి తినలేదురా, కొంచెం తిందురా.
వద్దు నాన్న.
కొంచెం తిందురా.
వద్దు.
పద, చెప్తుంటే అర్థం కదా.
నేను రాను, నాకు ఆకలిగా లేదు నాన్న.
రాత్రి నుంచి ఏమీ తినలేదురా.
నాకు వద్దు నాన్న.
వాడు తింటండి, వాడు తిండు. వాడి ప్రేమ కోసం మనందరం కట్టు కట్టుకొచ్చేద్దాం.
నువ్వేంటే కస్టమర్ల ముందు, నువ్వు వెళ్ళి వాళ్ళ పని చూడు. వెళ్ళు. నువ్వు రారా.
మీరు
అరే హట్.
అరే చల్ చల్ జరుగుబే.
నమస్తమ్మా. బుల్లెనకు ఎట్లుందమ్మా?
అయ్యో తప్పైపోయింది, క్షమించండి.
అబ్బే పర్లేదమ్మా,
రండి కూర్చోండి.
ఈయనెవరమ్మా?
ఎవరా? మీ బుల్లన్న. అదేరా నా కొడుకు. యాక్సిడెంట్ అయి పడుంటే హాస్పిటల్లో చేర్పించిన మహాత్ముడ్రా. అలాంటి మనిషిని నెడతారా? ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పండి.
అయ్యో వద్దే.
పొరపాటైందన్నా.
తప్పుగా అనుకోకండి.
మీ అబ్బాయికి ఎలా ఉందమ్మా?
అమ్మా, బుల్లెన్న మాట్లాడుతుండమ్మా, మిమ్మల్ని అడుగుతుండు.
నా కొడుకు.
వెళ్ళండమ్మా. ఈ తల్లి ప్రేమే ఆ కొడుకుని కాపాడింది.
ఆ రోజు మా అబ్బాయిని హాస్పిటల్లో చేర్పించారు కదా?
అవునండి,
ఏంటండి అలా చెప్ప పెట్టకుండా వచ్చేశారు? మీ గురించి అనుకోని రోజు లేదు. ఈ దెబ్బలేంటి? ఈ అబ్బాయి
మా అబ్బాయి.
మీ అబ్బాయా?
బావా, నా అల్లుడిని కొట్టిన వాడిని 100 మంది లారీ డ్రైవర్తో వాడిని మర్డర్ చేయిస్తా. వాడెవడో గూండా కొట్టాడని నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? ప్రేమించడానికి బలం కావాలరా. రా రా రా, వచ్చి భోంచేద్దు గాని రా. కమాన్.
జాగ్రత్త.
వాడు ప్రేమించిన నేరానికి రౌడీలు గూండాలతోటి చావు దెబ్బలు తిన్నావు. అంత మా కర్మండి.
అంతా మా పాపమేనమ్మా. నాకు విషయం అర్థమైంది. అంతా మంచి జరుగుతుంది. వస్తాను.
అన్నా, ఈడ సికింద్రాబాద్ శివన్న మనిషి అన్న, మన గణేష్ టాకీస్ కాడికి వచ్చిండు సినిమా నుండికి. ఆలయానికి గుంజుకొచ్చినామన్నా, అక్కడ ఇస్తుండు కొడుకు. రానా
ఏమ్రా
మా నాయనని చంపుతారా? నీ తల్లి మా నాయనని చంపుతారా? పెద్దన్నని చంపుతారా? పెద్దన్నను ఒక్కడిని చేసి చంపుతారా? నీ తల్లి. అమ్మా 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 నువ్వు లేమా, అమ్మా అమ్మా నువ్వు లేమా, అమ్మా నువ్వు లేమా, నాయన చంపిరమ్మా.
నీకు దండం పెడతాను రా.
అమ్మా నువ్వు లేమ్మా, నా మాటినమ్మా. అమ్మా అమ్మా నీ పెన్మిటిని చంపిరమ్మా, నువ్వు లేమ్మా, నీ దండం పెడతా లేమా లే.
వదిలేరా, తప్పురా, తప్పురా, ప్రాణాలు తీయకూడదురా.
అమ్మా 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 వద్దమ్మా, అమ్మా వద్దమ్మా, అమ్మా అమ్మా వదిలేయమ్మా, వదిలేయమ్మా, అమ్మా అమ్మా వదిలేరా, వదిలేరా.
చచ్చిపోతా,
అమ్మా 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 నీ కాలు మొక్కుతామ్మా.
చంపరా, నన్ను చంపేయ్.
అమ్మా అమ్మా ఇంకెప్పుడు చేయమ్మా, వదిలేరా.
ఈ రోజు నువ్వు వాళ్ళని చంపుతావు, రేపు వాడి వాళ్ళు వచ్చి నిన్ను చంపుతారు.
అమ్మా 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 అమ్మా
ఇవన్నీ చూడడానికి నేనెందుకురా బతుకుండాలి?
వద్దమ్మా.
చచ్చిపోతా.
అమ్మా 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 నా మాటినమ్మా.
కట్టుకున్నా మార్చలేకపోయా, నిన్నే మార్చగలనురా నేను.
అమ్మా అమ్మా ఇంకెప్పుడు చేయమ్మా.
చస్తానా నేను? రే, చంపడం చావడం కాదురా బతుకంటే, 10 మందికి బతుకనివ్వడం రా మనిషి అంటే.
అమ్మా అమ్మా అమ్మ లే అమ్మా, ఇంకెప్పుడు చేయ.
నీకు యాక్సిడెంట్ అయితే హాస్పిటల్లో చేర్పించి ప్రాణాలు కాపాడారు చూడు, వాళ్ళని చంపాలని చూస్తున్నావు.
అమ్మా
ఏం మనిషిరా నువ్వు?
అమ్మా అమ్మ లే అమ్మా, ఇంకెప్పుడు చేయ.
ఒక్క కొడుకుని కనగలిగాను కానీ మంచి మనిషిగా పెంచలేకపోయాను రా.
ఓరివే అమ్మా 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 అమ్మా
అంతా నా తప్పురా.
అమ్మా అమ్మా
నేను చేసిన తప్పుకి నన్ను చంపు, నన్ను చంపరా ముందు.
అమ్మా అమ్మా లే అమ్మా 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 నీ కాలు మొక్కుతామ్మా.
నాకొద్దురా ఈ బతుకు.
ఇంకెప్పుడు చేయమ్మా.
నీకేదన్నా అయితే నేను బతకలేనురా.
ఏ అమ్మా అమ్మా అమ్మ నీ మాట వింటానమ్మా.
నేను చస్తే గానీ నువ్వు బాగుపడవురా.
అమ్మా అమ్మ అమ్మ, నాయన పోయిండి నువ్వు కూడా పోతే ఎట్లమ్మా? ఈ అన్నం మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఇంకెప్పుడు గొడవలకు పోను. అమ్మ చెప్పినట్టే వింటాను. మీ బిడ్డను నా సొంత తమ్ముడు లెక్క చూసుకుంటా. మాఫ్ కరో సాబ్.
మా అబ్బాయి తెలియక చేసిన తప్పుల్ని క్షమించండి. ఎంత చేసినా మీ రుణాన్ని మేము తీర్చుకోలేం. భోంచేయండి, భోంచేయండి.
ఏం సార్ కళ్ళకద్దుకొని తింటుర్రు?
అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు, దాన్ని మనం గౌరవించాలి.
మీరేదో చెప్పారు కానీ నాకు అర్థం కాలేదు సార్. అయినా మంచిగుంది. రేయ్ బుక్కలు అద్దుకొని తినుర్రా. ఏమారా రోగం వచ్చిన కోన్ లెక్క ఊపుతుర్రు.
Hello, hi Rukmini. 1 minute, 1 minute.
ఆ పిల్ల ప్రేమలో పడి వీడు ప్రాణాల మీదకి తెచ్చుకునేలా ఉన్నాడు.
వాణ్ణి వెంటనే ఏదైనా హాస్టల్లో చేర్పించండి.
భలేవాళ్లే. మీ అబ్బాయి ప్రేమకి నా కొడుకు తన ప్రాణం అడ్డేస్తాడు. మనోజ్ ఇక నుంచి ఇక్కడే ఉంటాడు, కాదనకండి. ఏమంటారా?
మీరేం ఫికర్ చేయకూరి సార్. జేవీ సాబ్కి మనం ఎంత చెప్తే అంత. అమ్మ చెప్పింది కదా, తమ్మి ఇన్నే ఉంటాడు, మేము చూసుకుంటాం.
ఈ లండన్ ట్రిప్పు చాలా లాంగ్ ట్రిప్పు. నేను వచ్చేసరికి 7-8 డేస్ పడుతుంది. చెక్కుల మీద సంతకాలు చేసి ఉంచాను, మేనేజర్ వస్తే ఇచ్చేసాయి. అర్థమైందా?
సరేనండి.
చూడు, నేను ఊర్లో లేను కదా అని నాకిష్టం లేని పనులు చేస్తే కుదరదని నీ కూతురికి చెప్పు. పిచ్చి పిచ్చి వేషాలేసిందో వచ్చాక కాల్చి పారేస్తా.
ముందు మీరు బయలుదేరండి. అది పిచ్చి పిచ్చి వేషాలేస్తే చూస్తూ ఊరుకుంటానా? నరికి పాతేను.
ఏంటి అలా చూస్తున్నావు? ఏంటి భయపడతాననుకున్నావా? పిచ్చిదానా.
నమస్తే జేవి సాబ్. అమ్మా నమస్తే.
నమస్తే.
హాయ్ రూపిణి.
హాయ్.
అరే రూపిణి, మనోజ్ మంచిగుంది కదా పేరు, జోడి మంచిగుంది.
బాగుందన్నా.
Thank you.
బుల్లనా కూర్చో.
అరే కూర్చోనా, నువ్వు కూర్చో.
ఏంటి చూస్తున్నావు? పో, వెళ్ళు. కూర్చో బుల్లనా.
నువ్వు కూర్చోకుండా నేను ఇప్పుడు కూర్చున్నా అన్నా.
నీకేమన్నా పైసలు కావాలనా?
అరే అన్నా, నేను ఆ దందా అంతా బంద్ చేసినా. ఇప్పుడు వేరే ఇష్యూ ఒకటి మాట్లాడిన వచ్చిన.
ఇష్యూనా?
అదేనా ఇప్పుడు మన మన రూపిణి, అది ఆ పోరాడు ఉన్నాడుగా మనోజ్, వాళ్ళిద్దరు లవ్ మేటర్ సెటిల్ చేద్దామని వచ్చిన.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా స్టేటస్ గురించి తెలుసుగా. నీకు పైసలు కావాలంటే చెప్పు, ఆ దాబానా కొడుకుని నువ్వే లేపేయాలి.
హలో, ఏం సంగతి? కాల్ తీయాలా చేయి తీయాలా?
ఏ సాలే, సమాజ్ కాదురా, బంద్ చేసినాం, అన్నీ బంద్ చేసినాం, అమ్మ చెప్పింది బంద్ చేసినాం అన్న. సారీ అన్న. అవులాగాడు అన్నా జని కాదు కానీ ఆ హోటల్ పోర నా తంబి లెక్క ఆయన మీద ఈగ వాళ్ళనా ఒప్పుకోను. ఇష్యూ ఈడ మాట్లాడదామా, ఎయిర్పోర్ట్ పోతూ మాట్లాడదామా?
అరే బుల్లనా, కూల్ డౌన్ బుల్లనా, ఎందుకు టెన్షన్ పడతావు? రా రా మాట్లాడతావు. ఇప్పటికిప్పుడు అంటే ఎలా బుల్లెనా? ఆలోచించుకోవడానికి నాకు కూడా కొంచెం టైం కావాలి కదా.
ఓకే సాబ్.
లండన్ నుంచి రాగానే మాట్లాడుకుందాం, దాన్నే ఉంది, that's all.
Okay JV సాబ్, మీ ఇష్టం వచ్చిన టైం తీసుకుని, నో ప్రాబ్లం.
అయితే నేను వెళ్ళరానా?
నమస్తే.
బాయ్.
Thank you Bullanna, thanks.